రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఆగమేఘాలపై అన్నవరం వచ్చి పూర్తి కాలేని పనికి ప్రారంభోత్సవం చేసి చివరికి ఊపిరి పీల్చుకున్నారు. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం చెందిన బైపాస్ రోడ్లో గల ఎస్వీఎస్ డిగ్రీ కళాశాల సమీపంలో గల దేవస్థానంకు చెందిన సొంత స్థలంలో మూడు పాయింట్ అరవై కోట్లతో శ్రీ సత్యనారాయణ స్వామివారి నమూనా ఆలయ నిర్మాణం పనులు సగం కూడా పూర్తి కాని స్థితిలో ఎలక్షన్ కోడ్ వస్తుందనే తొందరలో చేయాలని సంకల్పించారు. దీంతో భక్తుల నుండి విమర్శలు రావడంతో ప్రతిరూప ఆలయం ప్రారంభం చేయకుండా శిలాఫలకంపై పేరు ఉండాలనే ఉద్దేశంతో స్వామివారి ప్రతిరూప ఆలయ ప్రాంగణంలో ప్రసాదం కౌంటర్ను రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం ప్రసాదం కౌంటర్ వద్ద విలేకరుల సమావేశంలో కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ దేవస్థానానికి చెందిన స్థలంలో శ్రీ స్వామివారి నమూనా ఆలయంలో రాతి విగ్రహంతో ప్రాణప్రతిష్ఠ చేసేలా చూడాలని ఆదేశించామని, ప్రాంగణంలో భక్తులు ముప్పై నుండి నలభై వాహనాలు పార్కింగ్ చేసుకునే విధంగాను అర్చకులకు ప్రసాదం తయారీకి వేర్వేరుగా గదులు నిర్మాణం చేపడతామన్నారు. భక్తులకు ఉపయోగపడే విధంగా విశ్రాంతి భవనం, పలు రకాల వ్యాపార సముదాయాలను, హోటల్, పురుషులకు మహిళలకు వేరువేరుగా స్నానపు గదులు, మరుగుదొడ్లు తదితరమైన సుమారు మూడు పాయింట్ అరవై కోట్ల నిధులతో నిర్మాణం శరవేగంగా జరుగుతున్నట్లు వివరించారు.
సార్ ఒకసారి సార్ ఇలా సార్ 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 మినిస్టర్ గారు ఇలా ఒకసారి. ఓకే సార్.
తిరుపతిలో మనం పెట్టిన చెట్టు
కొంచెం బ్యాక్ రా, కొద్దిగా బ్యాక్.
అనేప్పుడు
సార్ కొంచెం కొంచెం బ్యాక్ రారా కొద్దిగా.
ఓకేనా? ఈరోజు అన్నవరం దేవాలయం
కృష్ణ గారు కొంచెం, కృష్ణ గారు కొంచెం బ్యాక్ కొంచెం. ఆ.
దేవస్థానానికి దేవస్థానం అన్నవరం స్వామి ప్రసాదాన్ని ఇంతకుముందు మనం విజయవాడ విశాఖపట్నం రోడ్లో ఏర్పాటు చేసి అక్కడ స్వామివారి ఆలయాన్ని, చిన్న ఆలయాన్ని పెట్టి నమూనా ఆలయంగా అక్కడ ప్రసాదం కౌంటర్ ఏర్పాటు చేసాం. దానికి అనుగుణంగా అవతల యువతల కొన్ని షాపులు అయ్యింది, ఒక సెంటర్గా తయారైంది. భక్తులందరికీ కూడా ప్రసాదం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దేవాలయంలో తయారైన ప్రసాదం తీసుకొచ్చి ఈ ప్రయాణికులు ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకి అక్కడి నుంచే స్వామివారి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకెళ్ళే అలవాటు అందరికీ ఉంది. కానీ విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ప్రయాణికులకి స్వామివారి ప్రసాదం కోసం అక్కడ ఆగి రోడ్డు క్రాస్ చేసి వెళ్తున్న పరిస్థితి ఉంది. లేకపోతేనేమో అక్కడ యూటర్న్ చేసుకుని మళ్ళీ వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళాలనేటప్పటికి కొంచెం ప్రయాణికులకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అది దృష్టిలో పెట్టుకుని అక్కడ జరిగే ప్రమాదాలని దృష్టిలో పెట్టుకుని దాన్ని అవాయిడ్ చేయాలని ఇక్కడ మనకి ఏదైతే ఆ స్వామివారి సంబంధించిన ఆస్తి ఈ మన హైవే ఆనుకుని ఉందో ఇది కొంచెం లో లెవెల్లో ఉన్నప్పటికీ దీన్ని పూడ్పించి ఇక్కడ అంటే స్వామివారి నమూనా ఆలయాన్ని రాతి విగ్రహంతో స్వామివారిని ఇక్కడ పెడదామని నిర్ణయించాం. ఎందుకంటే అక్కడ ఉన్నది ఊరికే అది మామూలుగా అక్కడ పిఓపికి సంబంధించిన మెటీరియల్ తోటి స్వామివారి విగ్రహం చేసి అక్కడ పెట్టాం. అలా కాకుండా ఇక్కడ భక్తులకి పూర్తి స్థాయిలో అన్ని మన సదుపాయాలు కలగజేసే విధంగా ఫెసిలిటీస్ కలగజేసి ఒక ముప్పై కార్లు ముప్పై నలభై కార్లు పార్క్ చేసుకోవడానికి కానీ ప్ర ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఇక్కడ అర్చక స్వాములు కూడా ఇక్కడ అర్చక స్వాముల వారి క్వార్టర్స్, స్వామివారి ప్రసాదానికి సంబంధించిన నివేదన కార్యక్రమం కూడా ఇక్కడే చేసుకునేలాగా దాన్ని తగిన ఏర్పాట్లు చేసి ఈ భక్తులకి లేడీస్కి జెంట్స్కి సంబంధించి ఎక్కడైనా ఫ్రెష్ అవడానికి టాయిలెట్స్ కూడా సపరేట్గా అరేంజ్ అరేంజ్ చేసి ఇక్కడ ఒక రెస్టారెంటు, తినుబండారానికి సంబంధించిన ఏదన్నా ఒక ఏడెనిమిది షాపులు కూడా ఏర్పాటు చేసి ఈ పూర్తి స్థాయి కౌంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మొత్తం ఎస్టిమేషన్ నాలుగు దగ్గర దగ్గర నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఇది పర్మనెంట్గా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఏ రకంగాను కూడా అంటే భవిష్యత్తులో ఇది ఇంకా రోడ్డు వైడనింగ్ అయినా కూడా మనకి ఏమి ఇబ్బంది రాకుండా సర్వీస్ రోడ్లోంచే వచ్చేలాగా, సర్వీస్ రోడ్ నుంచి మనం వెళ్ళేలాగా వచ్చేలాగా కూడా దాంట్లో సర్వీస్ నుంచి తీసుకుని ఇక్కడ పార్క్ చేసుకుని ఇక్కడ కాస్త రిలాక్స్ అయ్యేలాగా, ఫ్రెష్ అయ్యేలాగా, ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఒక మంచి ఫెసిలిటీస్ని, ఒక మంచి పిల్లలకి కూడా మంచి రేపు ఇవన్నీ పూర్తయిన తర్వాత పిల్లలకు కూడా ప్లేయింగ్ జోన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. దాని ద్వారా ఏంటంటే ఫ్యామిలీస్ అంతా వచ్చి స్వామివారి కొండ మీదకి వెళ్ళి స్వామివారిని దర్శించుకునే అవకాశం లేకపోయినా స్వామివారిని దర్శించుకునే అవకాశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం. ఇది ఇంతకుముందు ఎప్పుడు ఈ విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ప్రయాణికులు లేదు కాబట్టి ఇది చాలా గొప్ప సౌకర్యంగా అందరికీ ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రారంభించడం జరిగింది. అంటే ఇప్పుడున్న కౌంటర్ని ఇది అయిన తర్వాత అవసరమైతే మనకి అక్కడ సైటు పక్కన ఉన్న వాళ్ళు కొంత మనకి సైటు కూడా ఇస్తామని ఒప్పుకున్నారు, నా పక్కన ఉన్న షాపుల వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మనం దాన్ని విస్తరించినందువల్ల ఏమవుతుందంటే ఆ బిజినెస్ సెంటర్ బిజినెస్ డెవలప్ అవుతుంది కాబట్టి వాళ్ళు సౌ సైటు ఇస్తానికి ఒప్పుకున్నారు. మనకి వెనకాల వెళ్ళటానికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. దాన్ని మనం ఇది అయిన తర్వాత, ఇది పూర్తి స్థాయిలో డెవలప్ అయిన తర్వాత దాన్ని కూడా విస్తరించడానికి ఖచ్చితంగా విస్తరించే ఏర్పాట్లు చేస్తారు.
ఏమండి ఇప్పుడు నమూనాలయం ఇప్పుడు ఇది మీరు ఇక్కడ పెడతానంటున్నారు కదండి, నమూనాలయం ప్రారంభోత్సవం అవ్వకుండా ఈ ప్రసాదం కౌంటర్లో ఏంటి సార్?
ప్రసాదం కోసం ఇక్కడ ఇక్కడ ఆలయం నిర్మాణం చేశాం తప్ప ప్రసాదం తీసుకెళ్ళడం కోసం భక్తులు ఆగుతున్నారు.
కౌంటర్లో
భక్తులకి దర్శనం కూడా స్వామివారి దర్శనం కలగాలని పెట్టాం.
అదే భక్తులకి ఆగిపోవడం అయితే రైల్వే స్టేషన్ దగ్గర కానీ బస్ స్టేషన్ కానీ పెడితే ఉపయోగం ఉంటుంది కదండి.
అంటే నువ్వు నువ్వు అడగవలసింది అక్కడ కూడా ఇంకో కౌంటర్ పెట్టమని అడిగితే బాగుంటుంది.
అడే భక్తుల తరపున అడుగుతున్నామండి, భక్తు భక్తుల తరపున అడుగుతున్నాం సార్, భక్తుల యొక్క వాదన భక్తులు మీకు ఇస్తున్నాం.
కానీ నేను భక్తులకి కోసం చెప్తున్నాను,
హడావిడి సార్
కాదండి, ఇప్పుడు అలా కాదు, అది
నేను భక్తుల కోసం చెప్తాను
ఉండండి, ఆయన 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 క్లారిఫికేషన్ ఇవ్వండి, ఆయన ఇవ్వనండి, ఆయన ఇవ్వనండి, ఆయన ఇవ్వనండి క్లారిఫికేషన్.
ఆల్రెడీ అక్కడ ఉంది కదా, అది ఎలాగుంది దాని రెస్పాన్స్ చూస్తున్నాం కదా, ఎంతమంది అక్కడ వినియోగించుకుంటున్నారు.
బాబు. నీ నీ నీకు ముందు ఒక క్లారిటీ కావాలి నీకు.
అది మీరు చెప్తారు కానీ అవును సార్,
ఇది హైవే ప్రయాణికుల కోసం, హైవేలో వెళ్ళే ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసింది. రైల్వే స్టేషన్లో వచ్చే ప్రయాణికులందరూ కూడా స్వామివారి దగ్గరికి వెళ్తారు. అది మీరు కొంచెం ముందు తెలుసుకోండి. స్వామివారి స్టేషన్ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే ట్రైన్లో ఉంటారు.
అంతిమంగా భక్తుల గురించే కదండి మీరు ఆలోచించేది.
ట్రైన్ కోసం మనం ట్రైన్లో పెట్టుకుని ప్రసాదం అమ్మలేం కదా.
అలా కాదు సార్, అంతిమంగా మీరు అంతిమంగా భక్తుల గురించే కదండి మీరు ఆలోచించవలసింది.
వలసింది కాదు, చేసేదే,
అంతిమంగా భక్తులు అంతిమంగా భక్తుల గురించే కదండి మీరు ఆలోచించవలసింది.
ఆలోచించే చేసాం. ఇది
దేవాదాయ ధర్మాదాయ శాఖ భక్తుల గురించే ఆలోచించాలి.
చించాలి కాదు, ఆలోచించే చేసాం.
చేశారు మరి హడావిడి ప్రారంభోత్సవాలు కదా సార్ ఇవన్నీ.
ఏ మీకు ఏమైనా ఇబ్బంది ఏమైనా వచ్చిందమ్మా?
నాకేమీ ఇబ్బంది లేదండి, పూర్తి పూర్తి అవ్వాలి కదా.
ఇబ్బంది రాకపోతే చెప్పింది నేను రాసుకుని చెయ్యి.
గత గతంలో గతంలో డి డిసెంబర్లో మీరు చేశారు, పూర్తిగా వాటికి శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు చేశారు. ఒకసారి ఆ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది.
అలాగే పూర్తిగాని వాళ్ళకి ఏంటి నామాలు కనపడుతున్నదా నీకు?
నామాలు నామాలు ఎలుగులే లేవండి, మీరు ప్రారంభోత్సవం ఎలుగులే లేవు.
రాత్రులు లేవా? చూడండి, నేను కొంచెం రాత్రులు నేను కొంచెం లేపి చూపించండి నా వెలుగు.
మీరే మీరే రండి, మీరు నైట్ స్టేయింగ్ చేసి మీరే చూడండి ఆ వెలుగులు ఉన్నాయో లేదో మీకే తెలుస్తాయి.
చూడు, అడ్డదిడ్డ క్వశ్చన్ వేయటం
అది కాదు సార్
ఏమన్నా మీరు
మంచిది కాదు.
క్లారిటీ
కానీ
చూసారా?
చూసానండి.
మరి అయితే మరి ఊరందరూ కనిపించింది, మీ ఒకరికి
అలా
మరి
కనిపించదా?
కాదండి,
మరి
రండి, వేళ సాయంత్రం ఆరు గంటలకు రండి.
రండి చూపించండి. మీరు ఏదో ఇప్పుడు
రండి, మీరు ఆరు గంటలకు రండి.
ఏం పేరు బాబు నీ పేరు?
మీరు రెడీ చేసి.
ఏం పేరు?
నా పేరు బాలకృష్ణమూర్తి అండి, విశాలాంధ్ర అండి Sir.
ఏ ఏం ఏం పేపరు? Visalaandhra. Very good.
Okay sir.
మీకు కూడా కనపడుతున్నది అంటే
మాకు కనపడుతున్నాయండి.
సాక్షి కనపడుతుంది లేండి, మిగతా వాళ్ళు కనపడవు కానీ.
ఏ కనపడిన వాళ్ళు ఉన్నారు, నీతో పాటు ఉన్నారా ఎవరన్నా చెప్పు.
సాక్షి కనపడుతుందండి, మిగతా వాళ్ళు కనపడదండి.
నువ్వు మళ్ళీ నువ్వు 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 సపరేట్ అయిపోయి ఉన్న విషయం నీకు తెలియట్లేదు.
ఏ సపరేట్ అవ్వలేదండి, మాదంతా ఒకటే ఎజెండా.
నిన్న నిన్నటి వరకు ఏలాడు ఏలాడి ఏలాడేశారు ఇప్పుడు.
మాదంతా అలకా సార్, మాదంతా ఒకే ఎజెండా, సమైక్యవాదేనండి. చెప్ మీరు చెప్పి ఇప్పుడు ట్రాన్స్కోళ్ళు చెప్పి ఇప్పుడు ఏదో చేస్తారు, వీధి లైట్లు వెలగట్లేదు, స్ట్రీట్ లైట్స్ చెప్పేస్తున్నారు. ఒకసారి నైట్ విజిట్ చేస్తే తెలుస్తుందండి.
ఉం?